మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో యంగ్ రెబల్ స్టార్ గా తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్న Prabhas Prabhas ప్రస్తుతం తనదైన రీతిలో సినిమాలు చేయడమే లక్ష్యంగా పెట్టుకుని ముందుకు సాగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే ఆయన చేసిన ప్రతి సినిమాలో ఏదో ఒక వైవిధ్యమైన కథాంశం అయితే ఉంటుంది. ఇక రీసెంట్ గా Kalki సినిమాతో Kalki వెయ్యి కోట్లకు పైన కలెక్షన్లు రాబట్టిన Prabhas ఇప్పుడు Hanu Raghavapudi Hanu Raghavapudi దర్శకత్వంలో ఒక సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు. ఇక ఇదిలా ఉంటే ఈ సినిమాతో ఎలాగైనా సరే మరొక సక్సెస్ ను తన ఖాతాలో వేసుకుని ఒక పెను ప్రభంజనాన్ని సృష్టించాలని చూస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే ఈ సినిమాలో ఒక కొత్త తరహా పాత్రలో నటించడమే కాకుండా దానికి తగ్గట్టుగా కొన్ని మెళకువలను కూడా పాటిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఒక యుద్ధ వీరుడు ఎలా ఉంటాడో Prabhas అలా తయారవుతున్నాడట. ప్రస్తుతం వాళ్ళ బాడీ లాంగ్వేజ్ గాని వాళ్ళ హావభావాలు గాని ఎలా ఉంటాయో దాని మీద ఒక శిక్షణ అయితే తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. దానికోసమే ఆయన తన సమయాన్ని కేటాయిస్తున్నాడట. ఏ పాత్ర చేసినా కూడా అందులో పర్ఫెక్ట్ గా ఉండాలి అనే విధంగానే Prabhas ముందడుగు వేస్తున్నాడు. ఎందుకంటే ప్రస్తుతం ఆయన రేంజ్ అనేది పెరిగిపోయింది. వరల్డ్ సినిమా స్థాయిని శాసించే స్థాయికి Prabhas ఎదిగాడు. ప్రపంచంలో ఉన్న అన్ని భాషల్లో Prabhas సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఎవరూ కూడా తన నటన మీద కామెంట్స్ చేయకూడదనే ఉద్దేశంతోనే చిన్న చిన్న మేలుకోవాలని సైతం పాటిస్తూ ఆ క్యారెక్టర్ కి ఏం కావాలో తెలుసుకొని తనను తాను అలా మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.